AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది Amma Prema family channel.
First time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. నిన్ను గౌరవించుకోవడం నీకు తెలుసా? మీ గురించి పట్టించుకోకుండా ఉన్నవారిని మీరు పట్టించుకోవడం మానండి. ఇతరులను అడుక్కోవడం మానండి. అవసరానికి మించిన మాటలు మాట్లాడకండి. నిజమా? అలా మాట్లాడితే మీరే చులకనవుతారు కాబట్టి అవసరానికి మించిన మాటలు మాట్లాడకండి. ఎవరైనా అవమానిస్తే వెంటనే ఎదుర్కొని ప్రశ్నించండి. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అంటే మనం వెంటనే వాళ్ళని రివర్స్ క్వశ్చన్ అడగాలి. ఉచితంగా పక్కోడు పెడుతున్న తిండి ఎక్కువగా తినకండి. అంతే కదా, వాడు పెడుతున్నాడని వానికి మన మీద చులకన భావన ఉంటుంది కాబట్టి ఎవడైనా ఉచితంగా పెడితే అది తినకూడదు. మీ ఇంటికి వచ్చేవారి ఇంటికి మాత్రమే మీరు వెళ్ళండి. మన ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళ ఇంటికి మాత్రమే వెళ్ళాలి. అంతే తప్ప మన ఇంటికి రాని వారి ఇంటికి వెళ్తే వాళ్ళకు మన మీద ఎలాగో ఇష్టం లేదు, మన ఇంటికి అందుకే రాలేదు కాబట్టి వాళ్ళకి వెళ్ళకూడదు. మిమ్మల్ని మీరే అభివృద్ధి చేసుకోండి. మీ ఆనందాన్ని మీరే సృష్టించుకోండి. ఇతరుల గురించి గాసిప్ చేయడం, వినడం మానండి. మాట్లాడే ముందు ఆలోచించండి. మీ విలువలో ఎయిటీ పర్సెంట్ మీ మాటల్లోనే ఉంటుంది. సర్వదా మెరుగైన దుస్తులు ధరించండి. మిమ్మల్ని మీరు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా అలంకరించుకోండి. గట్టిగా అనుకున్నది ఏదైనా సాధించండి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు ఏదైతే అనుకుంటారో అది సాధించండి. మీ కోరికలు కానీ, మీ దృష్టి కానీ, మీకేంటి ఎయిమ్ అనేది వాటిని మీద దృష్టి పెట్టండి. మీ సమయాన్ని మీరు గౌరవించండి. సమయం మళ్ళీ తిరిగి రాదు, దాన్ని మనం గౌరవించుకోవాలి. మిమ్మల్ని గౌరవించని సంబంధాన్ని కొనసాగించకండి. వదిలేయడానికి వెనుకాడకండి. అంతే కదా. మనల్ని ఎవరైతే మంచిగా దగ్గరికి తీసుకుని ఆప్యాయంగా చూస్తారో వాళ్ళనే మనం మంచిగా ఉండాలి. కానీ మనల్ని హేళన చేసే వాళ్ళతో ఉండకూడదు. మీపై మీరు ఖర్చు పెట్టడం నేర్చుకోండి. అప్పుడు మాత్రమే ఇతరులు కూడా మీపై ఖర్చు పెడతారు. కొన్ని సమయాలలో మీరు అరుదైన వారిగా ఉండండి. మీ విలువ ఉంచుకోండి. ఇతరుల నుంచి తీసుకునే వారిలా కాదు, ఇచ్చేవారిగా ఉండండి. అప్పుడు మీ గౌరవం ఎలా పెరుగుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. అంతే కదా. ఆహ్వానం లేకుండా ఎక్కడికి వెళ్ళకండి. ఆహ్వానిస్తే ఎక్కువసేపు ఉండకండి.
ఇతరులతో వారి గుణగణాలు బట్టి ప్రవర్తించండి, అంతే తప్ప వాళ్ళు ఎలా ఉన్నా మీ ప్రవర్తన మీరు అలాగే చేస్తే వాళ్ళకి చనువయ్యే ఛాన్స్ ఉంటుందని. డబ్బు అప్పుగా ఇచ్చారా? పదే పదే అడుక్కోక అడుక్కోకండి. మీరు విలువైన వ్యక్తి అయితే వారు మీకు తిరిగి కాల్ చేస్తారు. మీరు చేస్తున్న పనిలో మరింత నైపుణ్యం సాధించండి. ఉత్తమమైన వారిలో ఒకరిగా నిలవండి. ఇది ఆశిస్తున్నాం. సో ఇలా మనం చేసుకుంటే మనకు మనం గౌరవాన్ని ఇచ్చుకున్నట్లయితాం. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మరి అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.